తండ్రి అనే భావనకు బైబిల్ గ్రంథం దేవుడు పెద్దపీట వేశాడు. కనుక తండ్రి స్థానములో ఉన్న సోదరులైన మీ అందరూ కూడా ఈ విషయములో how God is honouring fathers, తండ్రులను దేవుడు ఎంత గొప్పగా హానర్ చేస్తున్నాడో. సమాజములో తండ్రి స్థానం అనేది చాలా పవిత్రమైన స్థానం, గుర్తుపెట్టుకోండి. తండ్రి స్థానం అనేది చాలా ప్రశస్తమైనది, పవిత్రమైన స్థానం. నాన్నే కదా అని నాన్నను తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు, నేను నాన్నను కదా అని ఎడపెడ బ్రతికేసే నాన్నలు ఈ సమాజంలో ఉన్నారు. కానీ బైబిల్ దృక్పథంలో ఫాదర్ అనేది చాలా పవిత్రమైన స్థానము. బిడ్డలను కేవలం కనడం మాత్రమే కాదు, కానీ వారిని కని బాధ్యతగా పెంచడంలో, భద్రతాయుతంగా కాపాడటంలో, భావి పౌరులుగా తీర్చిదిద్ది ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించడములో the role of the father is a key role అని సమాజంలో అలాగే దేవుని వాక్యములో మనం చూస్తాం. కేవలము పిల్లలను కనటం, కని కాలరెగరేయటం తండ్రి గొప్పతనం కాదు. ఆ లెక్కకొస్తే పశువులు కూడా పిల్లల్ని కంటున్నాయి. కాదు, తండ్రి అంటే పిల్లల్ని కన్నా ఆ తండ్రి చేయాల్సిన కర్తవ్యం ఏమిటో తెలుసా? వారి విషయమై ఎల్లప్పుడూ బాధ్యతగా ఉండాలి. రెండవది, వారిని భద్రపరిచేవాడుగా ఉండాలి. అంతేకాదు, వారిని భావి పౌరులుగా తీర్చిదిద్దేవాడుగా ఉండాలి. అంతేకాదు, వారికి ఒక గొప్ప భవిష్యత్తునిచ్చే వరకు అహర్నిశలు వారిని గూర్చి ఆలోచించేవాడుగా, వారి కొరకు తపించేవాడుగా ఉండాలి.